హాయ్ అండి, అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు. పోలేరమ్మ అమ్మవారికి పాదాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. అందరూ పసుపుతో పాదాలు తయారు చేస్తున్నారు, మనం మట్టితో పాదాలు తయారు చేస్తున్నాము. మట్టితో పాదాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఎక్కడైనా మట్టి దొరికితే తెచ్చుకుని చక్కగా ఇలా మెత్తగా చేసుకుని, అలా మెత్తగా పిసుకుతూ ఉండగా అందులో కొంచెం మధ్యలో కొబ్బరి నూనె వేసి మళ్ళీ కలపాలండి. ఇలా చూపిస్తున్నట్టుగా పాదాలు ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. పాదాలకి పట్టీలు ఇలా పెట్టుకోవాలండి. పట్టీలు మేము ఇలా వైట్ లేస్ అది పెట్టాము. అలా చేసుకుని చక్కగా పాదాలకి చుట్టూ ఇలా పెట్టుకోవాలి. అలాగే వైట్ లేస్ని వైట్ చుట్లు కింద కూడా, వెండి చుట్లు కింద కూడా ఇలా పెట్టాము మేము. ఇలా అమ్మవారి పాదాలను తయారు చేసాము. అంతేకాకుండా మట్టితో అమ్మవారి ఫేస్ని కూడా తయారు చేసాము. అది కూడా చెప్తాను చూడండి. పోలాల అమావాస్యకి మట్టితో అమ్మవారిని తయారు చేసే విధానం: మట్టి తీసుకుని చాలా మెత్తగా పిసికి, అలా చేసేటప్పుడు ఫస్ట్ కొంచెం నీళ్లు పోసుకుని బాగా గట్టిగా మెత్తగా ఇలా పిసకాలండి. తర్వాత మధ్యలో నూనె పోసుకుని కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుని ఇలా చక్కగా చేసుకోవాలి. అప్పుడు అమ్మవారి ముక్కు, చెవులు, నోరు అన్నీ అమర్చుకుని చెవులకు దుద్దులు కూడా పెట్టుకుని మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకుని ఇలా అమర్చుకుంటే అమ్మవారి ఫేస్ చాలా అందంగా ఉంటుందండి. చక్కగా అమ్మవారిని ఈ విధంగా తయారు చేసుకుని కంద మొక్కకు పూజ చేసి ఇలా మా ఇంట్లో ఇలా చేసామండి.
నడచే దారుల పువ్వుల వానలు నిలచిన చోటే సిరి సంపదలు.